మా బాలయ్య బాబు డాకు మహారాజ్.
మా అన్న బోకు మహారాజ్.
డాకు మహారాజ్లో మా బాలయ్య దొంగ పాత్ర చేస్తున్నాడు.
పాత్ర వేయటం ఏంటి, ఇక్కడ పర్సనే దొంగ.
మా బాలయ్య తొడగొడితే దూరం ఉన్న కుర్చీ కూడా దగ్గరకు వస్తుంది.
మా అన్న ఉన్న చైన్ను దూరం చేసుకొని ఇప్పుడు తల కొట్టుకుంటున్నాడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
మా బాలయ్య డైలాగ్ చెప్తే వన్స్ మోర్ అంటారు.
మా అన్నయ్య డైలాగ్ చెప్పినా మనసు మోర్ అంటారు, కాకపోతే అర్థం కాక.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
మా అన్న కంటి చూపుతో కాదు, కరప్షన్తో చంపేస్తాడు.
మా బాలయ్య నటసింహం.
మా అన్న నటన చూసి సింహమే భయపడి అడవిలోకి వెళ్ళిపోద్ది.
ఈ డాకు మహారాజ్లో మా బాలయ్య ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
మా అన్నకు ముగ్గురు హీరోయిన్లు.
ఎవరా వాళ్ళు?
రోజా, రజని, మధ్యలో శ్యామలు వచ్చింది.
ఆ ఊహ ఎంత బాగుందో.
మా బాలయ్య దబిడి దిబిడే.
ఇక్కడ దబిడి దిబిడే ఉండదు, డబ్బులు దబ్బుడే ఉంటది.
ఇక్కడ బాలయ్య అంటే ఒక హిస్టరీ.
అక్కడ బాలయ్య హిస్టరీ అయితే ఇక్కడ బాబాయ్ మిస్టరీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.